sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ 1 32వ వార్డులో కొలువయున్న శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో వసంత నవరాత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల 5వ రోజు గురువారం సద్గురు శ్రీ మాధవానంద సరస్వతీ స్వామివారి మంగళాశీస్సులతో బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక పర్యవేక్షణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య శ్రీ దత్తాత్రేయ స్వామివారికి మహాభిషేకము, శ్రీ గురుగీతా హవనము, రాత్రి శ్రీరామ దశావరణ మహాపూజ వంటి క్రతువులను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వహణ కమిటీ అధ్యక్షులు నాయకోటి ramappa మాట్లాడుతూ, 4వ తేదీ శుక్రవారం శ్రీ వైష్ణవి మహాయాగము, సువాసిని మహిళలచే సామూహిక కుంకుమార్చన, 5వ తేదీ శనివారం మన్యుయాగము, శ్రీ ఆంజనేయ స్వామివారికి తమలదళార్చన మరియు శ్రీ సీతా జన్మోత్సవం జరుగుతుందని చెప్పారు. 6వ తేదీ ఆదివారం శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం నేత్రపర్వంగా జరుగుతుందని ramappa అన్నారు. 7వ తేదీ సోమవారం శ్రీ సీతారామ పట్టాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందని తెలిపారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు మాతృకన్యాసము, నవాయుత శ్రీ సీతారామచంద్రస్వామి మూల మంత్ర జపము, మండలార్చనం, షోడశోపచార పూజ, విశేష హోమాలు నిర్వహించబడుతాయని పేర్కొన్నారు. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు ప్రసాద ప్రదక్షిణం, ద్వారపూజ, పాత్రసాధనం, శ్రీరామ దశావరణ మహాపూజ, తీర్థప్రసాద వితరణ జరుగుతుందని అన్నారు. అదే విధంగా 12వ తేదీ శనివారం రోజున శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ హనుమత్ జయంతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ 1 32వ వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో ఎంతో వైభవంగా జరిగే మరెంతో విశేషమైన ఈ భగవత్ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ సీతారామచంద్ర భగవానుని పరిపూర్ణమైన ఆశీస్సులు పొంది తరించాలని నాయకోటి ramappa భక్తులకు సూచించారు.
రఘుత్తమాయ నమః. ముఖం పూజయామి. ఓం పద్మనాభాయ నమః. జిహ్వాం పూజయామి. ఓం జగద్వర్ణాయ నమః. నాసికాం పూజయామి. ఓం దేహి మే రామ దేహి మే రామ సమర్ప్య శ్రీరామార్చనం ఇది ప్రథమావరణార్చనం సమర్ప్య పరబ్రహ్మణే నమః. ధూపమాఘ్రాపయామి. సుఖమాసీతం బాహురాత్మనే నమః. దీపం దర్శయామి. ఓం దానాయ స్వాహా. ఓం ఉదానాయ స్వాహా. ఓం సమానాయ శీర్ష్ణో మేరౌ సమవర్తతాం పద్భ్యాం భూమిర్శ్రోత్రాः కరోతి తన్నో రామచంద్రః ప్రచోదయాత్. బ్రహ్మణే నమః. ఫలాని సమర్ప.
सुंदर मस्तक बाळा तेथून वाये निर्मळ रोदोळा जय गौरा जय देव जय कर्पूर गौरा भोळा नैनी विशाळा उमा उवाळा जय देव जय कर्पूर गौरा जय देव जय देवी दैत्य सागर मंत्र पैकेरे त्याग उठले चेतत्वसुर पण प्रसन्न के शतकोटी कपिल वाच उत्तरी रघुकुल रामदास अंतरी जय देव जय देव जय श्री शंकरा आरती ओवाळू तुझ कर्पूर गौरा जय देव जय देव राम.
నీరాజనమున్ గైకొని నాలో నిలచి పొమ్మురా స్వామి కరుణ చూడరా. కోదండధర శ్రీరామదేవరా కోమల పల్లవ పాద సేవనే కోరినానురా. ఓ కోతుల నేలే కోసల రాజా కోర్కె తీర్చరా. ఓ కోతుల నేలే కోసల రాజా కోర్కె తీర్చరా నీలో చేర్చుకొమ్ము.
హస్తేన రక్షాం ధారయామి. నమస్తే. జై సీతారామచంద్ర భగవాన్ కీ జై. సీతా సమేత శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. మంద యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి పద్భ్యాం నమః.
అపరాధ
రామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ పవన సీతారాం రామ లక్ష్మణ జానకి హనుమాన్ రాజా రామచంద్ర భగవాన్ కీ జై.